హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మేము ఊరికి వెళ్ళామండి హాలిడేస్లో. రిటర్న్ వచ్చేటప్పుడు ఈ చెట్టు కనిపించింది. ఇది ఈతకాయల చెట్టా లేకపోతే వేరేదా అనేది నాతో ఎవరైనా తెలుసుంటే కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నాకు కూడా యాజ్ it is ఈతకాయల్లాగే ఉన్నాయి కానీ తెలియట్లేదు అవి ఏ చెట్టు అనేసి. ఆ తర్వాత ఆన్ the వేలో మనకి నేషనల్ హైవే దగ్గరే ఇక్కడ పిస్తా హౌస్ అని ఒకటి ఉందండి. ఇక్కడ చూడండి, ఆనందంలో టీ, టెన్షన్లో టీ, తర్వాత టీ తర్వాత టీ, శీతాకాలంలో టీ, వేసవిలో టీ, ఇలాగా టీ తాగడానికి మనం రీజన్స్ వెతుక్కోవచ్చు అన్నట్టుగా చాలా సరదాగా అనిపించింది అక్కడ కొటేషన్స్ చూసి. మీరు పాస్ చేసి చూడండి, చాలా బాగుంది అసలు. వాళ్ళు చాలా కొత్తగా రాశారనమాట టీ గురించి. ఆ తర్వాత ఊర్లో ఈతకాయలు అమ్మే ఆవిడ వచ్చిందండి. సో ఈతకాయలు తీసుకున్నాము. కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేదు, కానీ సరదాగా అనిపించింది. ఆ మనకి నార్మల్గా సిటీస్లో అస్సలు కనిపించవు కదా ఈతకాయలు. ఆ టేస్ట్ చేసి కూడా నేను చాలా ఇయర్స్ అయిపోతూ ఉంది. ఆ బాగున్నాయి. ఆవిడైతే అసలు చాలా సరదాగా ఉన్నారు మనిషి. ఆ నేను వీడియో తీస్తూ ఉంటే వీడియో తీయనా అంటే ఓకే అన్నారు. సిగ్గుపడుతూ ఉన్నారనమాట, నవ్వుతూ ఉన్నారు. తర్వాత అవ్వ ఈతకాయలు అని పిలువు అంటే కూడా బాగా గట్టిగా అరుస్తూ అలా వెళ్తూ ఉన్నారు. నాకైతే బాగా అనిపించింది. ఎంతైనా ఊర్లో మనుషుల్లో స్వచ్ఛత ఎక్కువగా ఉంటుందండి, స్వచ్ఛంగా ఉంటారు మనుషులు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఆ తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు ఆ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇది కంచి కేఫ్ అండి. మనకి నార్మల్గా హైప hyderabad లో హైటెక్ సిటీ దగ్గర కూడా ఉంది కంచి కేఫ్. నేను ikea కు వెళ్ళేటప్పుడు ఆన్ the వేలో వస్తుంది. ఎప్పుడు రష్ ఉంటారు, బట్ నాకు తెలీదు అది దాంట్లో ఫుడ్ ఎలా ఉంటుంది అనేసి. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేయడము కంచి కేఫ్ ఈ మధ్య పెట్టారంటండి నేషనల్ హైవేలో. మా ఊరు నుంచి వచ్చేటప్పుడు కనిపిస్తుంది అనమాట. వన్ మంత్ అయిందంట. ఎంత టేస్టీగా ఉన్నాయంటే చెప్పలేను. నేను రామేశ్వరం కెఫేలో కూడా రెండు మూడు సార్లు తిన్నాను, కానీ ఇక్కడ నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది దానికంటే కూడా. తర్వాత ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయండి. నేను నార్మల్గా ఎక్కువగా ఉంటాయేమో ప్రైజెస్ అనుకున్నాను, కానీ రీజనబుల్గా అనిపించాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయలేదు అని అనుకుంటే hyderabadలో ఉంది, ట్రై చేయండి, చాలా బాగున్నాయి. వాళ్ళు చెప్పడం ఏంటంటే ఎక్కడ ఉన్నా కూడా కంచి కేఫ్ ఏ ఊర్లో ఉన్నా ఏ ప్లేస్లో ఉన్నా సేమ్ ప్రైజెస్ అంట వాళ్ళవి. నాకు అది ఇంకా బాగా నచ్చింది. ఆ టిఫిన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది నాకు. ముఖ్యంగా చట్నీలు బాగా నచ్చాయి దాంట్లో. ఆ తర్వాత ఫిల్టర్ కాఫీ తీసుకున్నాను, నా ఫేవరెట్ ఫిల్టర్ కాఫీ. ముఖ్యంగా మార్నింగ్ టైమ్స్ కాఫీ తాగడానికి ఇష్టపడతాను. ఈవినింగ్ అలా అనుకుంటే టీ ఇష్టపడతాను అనమాట. కానీ టీ కంటే కాఫీనే ఎక్కువ ఇష్టము. అందులోనూ ఫిల్టర్ కాఫీ చాలా బాగుంటుందండి వీళ్ళ దగ్గర, నిజంగా చాలా నచ్చింది. రామేశ్వరం కెఫేలో కూడా కాఫీ బాగుంటుంది, ఎయిటీ రూపీస్ అనుకుంటాను. ఇక్కడ ప్రైస్ గుర్తులేదు కానీ చాలా బాగుంది టేస్ట్ అయితే.
వాళ్ళ దగ్గర కాఫీ, టీ పౌడర్స్ కూడా సేల్ చేస్తారంట. బట్ ప్రస్తుతానికైతే కొత్తది కదా బ్రాంచ్, ఇంకా పెట్టలేదు స్టాక్ అయితే అని చెప్పారు. నేను ఉంటే నిజంగా తీసుకుందాం అనుకున్నానండి, చాలా నచ్చింది. ఇలాగా వెళ్ళేటప్పుడు దారిలో కాస్త ఆగి టిఫిన్ తిని కాఫీ తాగి బయలుదేరాము. మార్నింగ్ సిక్స్కి అంతా స్టార్ట్ అయిపోయామండి ఆ ఊరు నుంచి. సో మధ్యలో కాఫీ టిఫిన్ తినేసి తర్వాత మళ్ళీ ఇంకా జర్నీ స్టార్ట్ చేసాము. ఇంకా మధ్యలో ఎక్కడా ఆగలేదన్నమాట, ఇంకా hyderabadకి వచ్చేసాము. ఇక్కడ బయట అంబియన్స్ ఇదంతా కూడా చాలా బాగుందని అనిపించింది, ప్రశాంతంగా ఉంది. మెయిన్ ఏంటంటే చుట్టుపక్కల ఏమీ లేవు కదా, ఖాళీ స్థలం ఉండడం వల్ల పీస్ఫుల్ గా అనిపించింది. ఎప్పుడైనా ట్రై చేయొచ్చండి. రేట్స్ అయితే రీజనబుల్ గా అనిపించాయి నాకు. ఇప్పుడు వేరేవి కొత్త కొత్త వచ్చాయి కదా, వాటితో పోలిస్తే నిజంగా చాలా బాగుంది ఇక్కడ టేస్ట్. ఈ మధ్య కాలంలో ఏమవుతుందంటే ఆ కొన్ని మనం ఎక్స్పీరియన్స్ చేసి చెప్తూ ఉన్నప్పుడు ప్రమోషన్ అనుకుంటూ ఉన్నారు, నిజంగా ప్రమోట్ చేస్తూ ఉన్నప్పుడు అది నిజమేమో అని అనుకుంటూ ఉన్నారు. మెయిన్ ఏంటంటే మనం ఏదైనా ఎవరైనా ఎవరైనా సరే, నేనైనా సరే, ఎవరైనా యూట్యూబ్ ఛానల్లో ఇది బాగుంది అని ఏదైనా ఐటమ్ చూపిస్తే అది జస్ట్ చూడండి, మీకు నచ్చితేనే తీసుకోవాలి. వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఎవరైనా చెప్తూ ఉన్నారు అని తీసుకోని అవసరం లేదు కదా. అది డెసిషన్ మన మీదే ఆధారపడి ఉంటుంది. నేనైతే అలాగే అనుకుంటానండి. బట్ ఎవరైనా ప్రమోషన్స్ చేయాలి అని అనుకుంటే ఇంకా అది వాళ్ళ విఘ్నతను బట్టి ఉంటుంది, ఎలాంటివి ప్రమోట్ చేయొచ్చు ఎలాంటివి చేయకూడదు అనేది అది నేను చెప్పలేను. కానీ బట్ నార్మల్గా అయితే మనం ఏ వస్తువు తీసుకోవాలని అనుకున్నా కూడా మనకది కరెక్టా కాదా, అది ఓకేనా అని తెలుసుకొని తీసుకోవడం ఆ మంచి పని అని అనిపిస్తుందండి. ఈ మధ్య కాలంలో ఎక్కువ కాంట్రవర్సీస్, బోలెడన్ని ఆ ఏమంటారు ఫేక్ ప్రమోషన్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. అలాగే ఇప్పుడు మా ఊరి నుంచి వచ్చామండి hyderabadకి. అమ్మ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి పప్పు చేసి ఇచ్చారు, అలాగే వడపిండి ఇచ్చారు, మామిడికాయ పచ్చడి చేసి ఇచ్చారనమాట. ఎంతైనా మదర్ని ఎవ్వరూ రీప్లేస్ చేయలేరు. మన కోసము ఆలోచించే వాళ్ళలో ఫస్ట్ ప్లేస్లో మదరే ఉంటారు, అమ్మనే కదా. ఇంకా ఎవరైనా కూడా ఏదో ఒక సెల్ఫిష్ రీజన్స్ ఉండొచ్చేమో కానీ అమ్మ మాత్రం ఏది మన నుంచి ఎక్స్పెక్ట్ చేయదు, కానీ మనకు అన్ని ఇవ్వాలనుకుంటారు. ఆ అది నిజంగా నాకైతే వచ్చిన వెంటనే ఎంత హ్యాపీగా అనిపించిందో. అమ్మ అన్నీ రెడీ చేసి ఇచ్చారు. నేను ఇంటికి వెళ్ళి జస్ట్ భోజనం టైంకి వెళ్ళామండి, వన్ థర్టీకి అలా వెళ్ళాము. అప్పుడు ఇంకా వైట్ రైస్ పెట్టుకున్నాను అంతే. నేను బయట తీసుకుంటామమ్మ కర్రీస్ అన్నా కూడా అమ్మ ఒప్పుకోకుండా మార్నింగే చేసి ఇచ్చారనమాట. అలాగే వడపిండి కూడా పెట్టించారండి. వడపిండితో ఈవినింగ్ అయితే వడలు వేసుకున్నాను నేను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
ఆ తర్వాత ఇంకా ఇలాగా వచ్చిన వెంటనే వేడిగా ఉందన్నమాట. మాకు ఊర్లో ఆహ్, కాస్త చల్లగానే అనిపించింది కానీ hyderabadకి వచ్చిన తర్వాత వేడిగా ఉందండి. సఫోకేటివ్‌గా ఉంది అసలు. ఇంకా అలాగా ఫ్యాన్ పెట్టుకొని నేనైతే వడలు వేసానన్నమాట. అంటే అంత వేడిగా అనిపించింది. ఆ తర్వాత మామిడికాయలు మా పిన్ని చెట్టు నుంచి డాడీ కోసారు. ఆహ్, మా పిన్ని వాళ్ళకి మామిడి చెట్టు ఉందన్నమాట. మ- మంచి కాయలు అసలు భలేగా ఉంటాయి. అవి తెచ్చుకున్నాను. ఆ తర్వాత అమ్మ అయితే ఇంకా వడియాలు బోల్డ్ అని పెట్టించారు, పికిల్ పెట్టించారు. అవన్నీ కూడా నెక్స్ట్ డే ఇంకా ప్యాక్ నీట్గా తీసి అన్నీ సర్దుదాము అని అనుకున్నానండి. బాగా అలసిపోయాము, అందుకనేసి కాస్త భోంచేసి రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ ఏం తీసుకున్నానులేండి అసలు. నేను చెప్పాలంటే నార్మల్గా ఇంటికి వచ్చిన వెంటనే నాకు ఎలా అనిపిస్తుంది అంటే, ఆమ్, భోంచేసేసి మ- భోజనం టైంకి వచ్చామనుకోండి, ఏదైనా తినేసి హ్యాపీగా పడుకుందాం అని అనిపించదు నాకు. ఆ, ఇల్లంతా కూడా నీట్గా ఫస్ట్ క్లీన్ చేసేసుకుందాము, ఎక్కడొక్కడ నీట్గా సర్దేద్దాము, బ్యాగులన్నీ కూడా తీసేసి బట్టలన్నీ ఎక్కడొక్కడ పెట్టేసి, ఆ, వాషింగ్ మిషన్లో పెట్టేసేవి అలాగ అన్ని సార్ట్ అవుట్ చేసేసి, ఆ, నీట్గా, ఆ, కింద మెయిడ్ ఉంటారు మాకు, వెంటనే వచ్చేస్తుంది అనమాట. తను మేము వచ్చిన వెంటనే ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసి ఇచ్చేస్తది. సో ఇంకా అలా అయిపోతే నాకు ప్రశాంతంగా అప్పుడు స్నానం చేసేసి కూర్చుంటానన్నమాట. రిలాక్స్ అయిపోతాను. టీ చేసి కాస్త వడలు చేశాను. ఇప్పుడు రిలాక్స్ అయ్యాను యాక్చువల్గా చెప్పాలంటే. మీలో ఎవరైనా నాలాగా ఉన్నారా అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే నిజంగా అప్పుడే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఆ ఊరు నుంచి మా ఊర్లో మా ఇంటికి చెట్టుకి బోలెడన్ని మామిడికాయలు వచ్చాయి. డాడీ అయితే బోలెడన్ని కోసారనమాట. ఈసారి మామిడికాయలకి మామిడి పండ్లకి అసలు కొదవే లేదండి. నిజంగా ఊర్లో మా పిన్ని చెట్టు నుంచి మామిడికాయలు వచ్చాయి. ఆ తర్వాత మా చెట్టు నుంచి మామిడికాయలు, అలాగే మా ఇంటి పక్కన ఇక్కడ hyderabadలో మా ఇంటి పక్కన ఉంటారనమాట శిరీష గారని, వాళ్ళు బోల్డన్ని మామిడికాయలు ఇచ్చారు. అసలు ఎన్ని మామిడికాయలు అంటే ఈసారి ఆ, చాలా ఎక్కువగా మాకు వచ్చాయన్నమాట. అలాగే నేను చాలా ఇయర్స్ తర్వాత ఈ ఇయర్ చాలా వరకు మామిడి పళ్ళు ఎక్కువగా తిన్నాననే చెప్పాలి. ఆమ్, ఇలాగ మా చెట్టు కాయలు పండించుకోవచ్చండి. ఇలాగ పండుతాయి. అంటే జస్ట్ న్యూస్ పేపర్ ర్యాప్ చేసి పెట్టేస్తే చాలు, రోజుకొకటి రెండు అలా పండుతూ ఉంటాయి. చాలా చిన్న సైజులో ఉంటాయి, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవన్నీ ఆర్గానిక్ కదా, అందుకనేసి నేనైతే ఆ, నీట్గా రోజు ఒకటి రెండు అలా తింటూ వచ్చాను. ఇప్పుడైతే అయిపోయాయండి. చాలా రోజులు అయింది ఊరు నుంచి వచ్చి, ఆ, ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అవుతూ ఉంది. ఆ, ఇప్పుడే ఈ వీడియో పెడుతూ ఉన్నాను అనమాట. కొంచెం గ్యాప్ అయితే తీసుకున్నానండి హాలిడేస్లో. నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ మంత్ వరకు నేను వీడియోస్ పెట్టలేదు. దానివల్ల ఏమో తెలియదు కానీ ikea video రీసెంట్గా నేను పెట్టాను కదా, అంతగా రీచ్ అవ్వలేదు ఎవరికి. అల్గారిథం ఏం చేస్తుందంటే యూట్యూబ్లో రెగ్యులర్గా వీడియోస్ పెడితేనే అందరికీ షేర్ చేస్తుంది, రికమెండ్ చేస్తుంది. నేను చాలా రోజులు గ్యాప్ ఇవ్వడం వల్ల మేబీ కంటెంట్ ఉన్నా కూడా అంతేనండి, అల్గారిథం వర్క్ చేసే దాన్ని బట్టి మనకి వ్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. అందుకు నాకు వ్యూస్ తగ్గాయని అనిపించింది. మీరు ఒకవేళ మర్చిపోయి ఉంటే ikea వీడియో చూడడము తప్పకుండా చెక్ చేయండి. బోలెడన్ని మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఈసారి ikea ఫ్యామిలీ మెంబర్స్కి స్పెసిఫిక్గా కొన్ని ఐటమ్స్ మీద ఆఫర్స్ ఇచ్చారు. ఊరు నుంచి నన్నారే తెచ్చుకున్నానండి. ఈ నన్నారే ప్లాస్టిక్ బాటిల్లో ఎందుకు అనేసి ఇలాగా గాజు బాటిల్లో కొంచెం పికిల్ ఉన్నింది, అది మళ్ళీ వేరే కంటైనర్లో వేసి ఇందులో నేనైతే నన్నారే స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. కొంచెం ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుందన్నమాట గాజు దాంట్లో పెట్టుకుంటే. ఇది ఐకియాలో తీసుకున్నానండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది మెయిన్గా ఏంటంటే పికిల్స్ వాటికి సెట్ అవ్వదని అనిపించింది. నేను ఇంతకుముందు ఇందులో పికిల్ పెట్టాను, అది మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ప్రతిసారి చిన్న వాటిలో బయట పెట్టుకుంటాం కదా యూజువల్గా రెగ్యులర్గా వాడటం కోసము. దీని నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి అంటే కష్టం అనిపించింది నాకు, అందుకని చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత అమ్మ బోలెడంత పికిల్ చేశారనమాట ఊర్లో. సో ఆ పికిల్లో మాక్సిమం నాకే ఎక్కువ పెట్టించారు, మా బాబుకు చాలా ఇష్టము, అందుకనేసి మా బాబు కోసమే స్పెషల్గా తయారు చేసిందనమాట. ఎంత టేస్టీగా ఉందో చెప్పలేను, చాలా టేస్టీగా అనిపించింది నాకు. మా మా అమ్మ లాస్ట్ ఇయర్ పెట్టిన దానికంటే ఈసారి ఇంకా బాగా అనిపించింది. ఆ తర్వాత ఈ జార్ నేను నాచారంలో తీసుకున్నానండి, సిరామిక్ జారు. ఆ తర్వాత ఇది వచ్చేసి నేను ఆగ్రోమెక్లో తీసుకున్నాను, గాజు కంటైనర్ ఎప్పుడో తీసుకున్నానండి. ఇంకా వీటిలో ఇవైతే సైజెస్ సరిపోతాయి నాకు, అమ్మ ఇచ్చిన పికిల్ వీటిలో పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలాగా వీటిలో స్టోర్ చేసి ఇంకా బయట అయితే పెట్టుకోవట్లేదు, నేను ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా నాకు చాలా క్రేవింగ్గా అనిపించింది, స్మెల్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇంకా నేను వేడివేడిగా అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని పికిల్ వేసుకొని తిన్నాను. యూజువల్గా ఇంత పికిల్ వేసుకోను, బట్ ఫస్ట్ టైం కదా కొంచెం ఎక్కువగా పికిల్ వేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంతైనా అమ్మ చేతి వంట టేస్ట్ అనేది చాలా యూనిక్గా ఉంటుందనే చెప్పాలి. మనం ఎంత పెద్ద హోటల్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా అమ్మ చేతి వంటని మనము ఎప్పుడూ మర్చిపోలేం కదా. ఆ తర్వాత ఇంకా ఊరు నుంచి మా ఊర్లో ఏంటంటే ఆ అంజూర పళ్ళు చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి. సో అక్కడ నుంచి మేము తెచ్చుకున్నాం అనమాట అంజూర పళ్ళు. యాక్చువల్గా నేను తెచ్చి ఒక ఫోర్ డేస్ తర్వాత మీకు చూపిస్తున్నాను. నిజంగా చెప్పాలంటే నేను వన్ అండ్ హాఫ్ కేజీ తెచ్చుకున్నానండి. కేజీ వన్ హండ్రెడ్ నుంచి వన్ ఫార్టీ రూపీస్ అలా ఉంటాయి మా ఊర్లో. నేను తెచ్చుకున్నాను, చాలా వరకు అయిపోయాయి. ఆ తర్వాత వీడియో షూట్ చేద్దాము, ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా, ఈ చిన్న టిప్ షేర్ చేసుకుందామని చూపిస్తూ ఉన్నాను.
అంజూర పళ్ళు ఎప్పుడు నేను కవర్లో తెచ్చుకుంటాను, చాలా వరకు పాడయ్యేవి. నేను ఈసారి ఏం చేశానంటే మా ఇంటి ఎదురుగా మెడికల్ షాప్ ఉంటుంది, అక్కడ చిన్న బాక్స్ తెచ్చుకొని అంజూర పళ్ళు నీట్గా అడుగున ఒక చిన్న న్యూస్ పేపర్ వేసేసి అంజూర పళ్ళు నీట్గా పెట్టుకొని పైన ఇంకో న్యూస్ పేపర్ వేసి తెచ్చుకున్నాను. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టాను. డైలీ కావాల్సినప్పుడు కొన్ని బయటకు తీసుకొని వాడుకుంటూ ఉన్నానండి. నిజంగా అసలు వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉన్నాయి, ఒక్కటి కూడా పాడవలేదు ఈసారి. మీరు ఆ టిన్ చిన్న టిప్ ఫాలో అయిపోండి. మనం ఇక్కడ లోకల్గా తీసుకున్నా కూడా అంజూరాన్ని అలా స్టోర్ చేయండి. కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి కదా, అందుకని చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా అమ్మ అయితే వడియాలు బోలెడన్ని రకాలు పెట్టారనమాట ఈసారి సమ్మర్లో. ఆ అమ్మ ఏంటంటే ఒక five to seven types of వడియాలు అయితే ప్రిపేర్ చేశారు. ఎంత ఓపిక అంటే నేను అనుకుంటూ ఉన్నాను, నాకైతే నిజంగా ఇంత ఓపిక లేదండి. ఈ ఏజ్లో కూడా వడియాలు చేసుకోవాలంటే అబ్బా అనిపిస్తుంది, నిజంగా గ్రేట్ అబ్బా. ఆ తర్వాత ఇంకా నేనైతే ఎలా స్టోర్ చేశానంటే ఈసారి ఆ ఈ ప్లాస్టిక్ డబ్బా పెద్దది నా దగ్గర ఉంది, ఇందులో అడుగున టిష్యూ వేశాను. ఇవన్నీ వడియాలు వేసేసి పైన ప్లాస్టిక్ కవర్ పెట్టి టైట్గా పైన మూత పెట్టేశానండి. మీరు ప్లాస్టిక్ కవర్ వద్దు అనుకుంటే ఏదైనా బటర్ పేపర్ కానీ లేకపోతే నార్మల్ న్యూస్ పేపర్తో కూడా పైన పెట్టి ఇట్లా టైట్గా లిడ్ అనేది పెట్టేయచ్చు. ఎక్కువ రోజులు అంటే స్మెల్ రాకుండా పురుగు పట్టకుండా ఉంటాయని అలా పెట్టాను. ఆ తర్వాత ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఇవన్నీ ఏంటా అని అనుకుంటూ ఉన్నారా. ఊరు నుంచి వచ్చాక ఆ కిచెన్ ప్రక్షాళన అనేది మొదలు పెట్టాను అనమాట. మొత్తము ఏవేవి ఉన్నాయో ఐటమ్స్ అనవసరమైనవన్నీ కూడా తీసేయాలి అని అనుకుంటూ ఉన్నాను. దీని మీద ఒక మంచి వీడియో నెక్స్ట్ వస్తుందండి, తప్పకుండా మీరు మిస్ కాకుండా చూడండి. ఇవన్నీ ఏం చేశాను, నెక్స్ట్ నా ప్లాన్ ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. అంతేనండి వాల్టి నా వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.